మెలకువగా ఉండవలసిన సమయంలో మెలకువగా ఉండకుండాను మనం కేవలం మన దేహానికి సంబంధించిన విషయాల్లోనే మనం చూసుకుంటూ ఉంటే ఆయన వస్తారు, ఆయన వెళ్ళిపోతారు. అప్పుడు ఒంటరిగా మిగిలిపోయేది ఎవరు? ఈ లోకంలో బాధలు అనుభవిస్తూ ఇక్కడే బతకాలండి ఏడు సంవత్సరాలు. ఆ ఏడు సంవత్సరాలు ఎలాగుంటుంది? కటిక నరకం అండి. ఆ తర్వాత ఆయన వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఏడు సంవత్సరాలు శ్రమల దినాలు వస్తాయండి. అప్పుడు అనుకుంటారండి కొండల మీదకి వెళ్ళి సముద్రం మీదకి వెళ్ళి ఇందులో పడి చచ్చిపోతే బాగుంటుందని. అవి కూడా సహకరించవండి. కింద పడినా సావు రాదు. కానీ సముద్రంలో దూ దూకేసినా సరే అల వచ్చి బయటికి గెంటేస్తుంది కానీ సావు రాదండి. నరకం అనుభవిస్తారు. అవన్నీ అనుభవించకుండా ఉండాలంటే ఖచ్చితంగా మనం ఏం చేసుకోవాలి? మన జీవిత విధానాలను మార్చుకునేవారునే.